నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు మనకి ఏమైనా మంచి జరుగుతుంది అని అన్నప్పుడు కానీ, అదేవిధంగా శుభగడియలు వస్తున్నాయి అని అంటూ ఉంటారు కదా, అప్పుడు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయండి మనకి?
ఇక్కడ స్వప్నశాస్త్రం అనేటువంటిది ఒకటి ఉంది.
హ్మ్.
మనకి ఏ విధంగానైతే బల్లి శాస్త్రం అని ఉందో, మన శరీరంపై ఈ యొక్క బల్లి ఎక్కడెక్కడైతే పడితే, ఏ అవయం అవయవం మీద పడితే ఎలాంటి సూచికలు ఉన్నావో, నడినెత్తిలో బల్లి పడితే హెల్త్ ఇష్యూస్ కానీ లేదా యాక్సిడెంట్స్ ప్రమాదాలు జరిగేటువంటి మనకు ఉంటుంది అందులో.
హ్మ్.
అయితే అదేవిధంగా స్వప్నశాస్త్రం కావచ్చును, లేదా మనం నిత్యము కూడా వెళ్ళేటువంటి త్రోవలో కానీ, మనం నిద్ర లేచినప్పటి నుండి మనకు కొన్ని కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా కనబడేటువంటి సిచ్యువేషన్స్, ఏర్పడేటువంటి పరిస్థితులు, దీన్ని బట్టి కూడా కొంత అమ్మయ్య ఈ చెడు ప్రభావితం నుండి కొంత పర్వాలేదు, మంచి ప్రభావితం వైపుగా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి పరిస్థితి మనం తెలుసుకోవచ్చు.
హ్మ్.
ఇది ఎట్లా అంటే అంటే ఇక్కడ నేను అనేది ఇదేదో ఇవాళ మనకు కనబడింది, ఈరోజే సాయంకాలము జరుగుతుందా లేదా రేపు జరుగుతుందా, మరొక వన్ మంత్లో జరుగుతుందా అనేటువంటిది మాత్రము ఎవరు చెప్పలేరు. కానీ తప్పకుండా శుభము కలిగేటువంటి విధంగానే మనకు అది వస్తుంది. అయితే ముఖ్యంగా కూడా స్వప్న శాస్త్రంలో కలలో తప్పకుండా కూడా తెలుపు రంగులో ఉండేటువంటి ఏనుగు వచ్చిన, తెలుపు రంగులో ఉండేటువంటి గుర్రం కనబడిన, నీరు ప్రవహిస్తూ ఉన్న, ప్రవహించేటువంటి నీరు వస్తూ ఉన్న, లేదా ఒక బావిలో నుండి మనము నీటిని పైకి తాడుతో చేదుతూ ఉన్న ఇలాంటి సిచ్యువేషన్స్లో కానీ, అదేవిధంగా ముఖ్యంగా ఆవు యొక్క పాలు పిండుతూ ఉండేటువంటి సందర్భం కానీ, లేదా ఆవు ఒక దూడకు పాలు ఇచ్చేటువంటి సందర్భం కానీ, ఇలాంటివి మనము ఇంకా చాలా ఉన్నవి.
హ్మ్. చదువుతుంది. హ్మ్.
ఇందులో ఇవి ముఖ్యంగా కనబడితే మంచి ఫలితాలు ఉంటాయి.
హ్మ్.
ఇక న్యాచురల్గా జనరల్గా మనము రోజు మన యొక్క దైనందిక జీవితంలో అనుకోకుండా బయటకు వచ్చాం, ఏదో ఒక పక్షి గూడును నిర్మించుకునేటువంటి సిచ్యువేషన్ కానీ, మన్ మూడు బల్లులు ఇంట్లో తరచూ కనబడుతున్నా, మూడు మూడు బల్లులు కనబడాలి, ఏదో ఒకటి అని కాదు, మూడు మూడు కనబడితే మాత్రము అద్భుతమైనటువంటి ఐశ్వర్యం ఆ ఇంట్లో.
హ్మ్. మూడు మూడు ఉన్నాయి.
ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తా.
హ్మ్.
వినరా? ఇక ముఖ్యంగా ఏమిటి అంటే చెరకు, చెరుకుకు సంబంధించింది ఇంట్లో కనబడినా, ఇంట్లో ఎవరైనా తెచ్చిపెట్టినా, ఎవరో పక్కింటి వారు తీసుకువెళ్తుండగా మనం చూసినా ఆ రోజు, తప్పకుండా మంచిగా ఉండే పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా ఏమిటి అంటే ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటువంటి సందర్భంలో కుక్క మనకు ఎదురుగా వచ్చినా శుభమే అని చెప్పడం జరుగుతున్నది మనకు శాస్త్రంలో. మరొకటి ఏమిటి అంటే ఇంట్లో నల్ల చీమలు గుంపులు గుంపులుగా కనబడినా అవి అసలు ఎటు నుంచి వస్తాయో ఎటు నుంచి మాయమైపోతాయో కూడా అర్థం కాదు. వాస్తవానికి గుంపులు గుంపులుగా వస్తాయి, లక్ష్మీ సూచకంగా చెప్పుకోవచ్చు. మరొకటి బంగారం కూడా కలలో కనిపించిన, గోల్డ్ రిలేటెడ్ బట్టలు కనిపించిన శుభంగా చెప్పడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది.
అయితే అండి కొన్నిసార్లు గబ్బిలాలు కానీ ఇంటి ముందుకు పాము వచ్చి ఇలా పడగ విప్పడం అవి ఏ విధంగా అనుకోవచ్చండి మనం? కొన్నిసార్లు ఇలా జరుగుతూ ఉంటాయి కదా.
గబ్బిలము అనేటువంటిది వాస్తవానికి గబ్బిలం కానీ గుడ్లగూబ కానీ ఇంటి మీద గుడ్లగూబ కూస్తూ ఉంటుంది, అది కూడా శుభంగానే అనుకోవచ్చు.
శుభంగా.
విన్నరా? వాస్తవానికి గబ్బిలము అనేటువంటిది కొంత నెగిటివ్. ఈ యొక్క గబ్బిలము ఇంటి దిక్కు వచ్చిన, ఇంటి ముందు ఏదో చెట్టు మీద ఉన్నా డబ్బు వస్తుంది కానీ నిలబడదు. హెల్త్ ఇష్యూస్ బాగా ఉంటాయి ఆ ఇంట్లో ఉండేటువంటి ఆడవాళ్ళకు. హెల్త్ ఇష్యూస్ ఉండే పరిస్థితి ఉంది. మనీ ఎట్లయితే వస్తుందో అట్నే ఖర్చు అయిపోతుంది, ఇట్లా ఉంటుంది. ఇంకొకటి ఏమిటి మన ఏమన్నారు, పాము పడిగ విప్పడము అనేటువంటిది ఎంతో అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఇంటి ముందుకు వచ్చి చాలా బాగుంటుంది. ఇక ముఖ్యంగా ఏమిటంటే ధాన్యాలు, వరి పొలము కావచ్చును, పత్తికి సంబంధించింది కానీ, లేదా ఏదైనా పచ్చటి పైరు మనకు కలలో కనిపించినా చాలా అంటే చాలా మంచిది.
మంచిదంటారు.
ఇక ముఖ్యంగా అన్నింటికన్నా కొబ్బరికాయ, కొబ్బరి బోండం కానీ, కొబ్బరికాయ కొడుతూ ఉన్నా, కొబ్బరికాయ కనపడినా సాక్షాత్తు పరమేశ్వరుని స్వరూపకంగా భావన చేస్తారు కొబ్బరికాయ. కనుక భగవంతుడు మీ యందు ఉన్నాడు అనేటువంటి భావనలో ఉండాలి. ఇవన్నీ మీకు తారసపడినా, ఇవన్నీ కనపడినా ఖచ్చితంగా అత్యంత అద్భుత స్థాయికి మీరు వెళ్ళబోతున్నారు రేపటి రోజు అని. అయితే జాతకంలో ఎంతో కొంత గురుబలం తక్కువ ఉన్నా, గురు దోషాలున్నా, శనికి సంబంధించిన పీరియడ్ నడుస్తూ ఉన్నా, ఈ రాహుకేతుల పీరియడ్ నడుస్తూ ఉన్నా కొంత ఇబ్బంది అయితే ఉంటుంది. కనుక అవన్నీ చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి, బాగుంటుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
మహాదేవ.